నిర్మల్ జిల్లా పెంబి గిరిజన ఆశ్రమ పాఠశాలలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. మూఢనమ్మకాలను వీడనాడాలని, నమ్మవద్దని ప్రభుత్వాలు ఎన్నో ప్రచారాలు చేసినప్పటికీ ఇంకా మూఢనమ్మకాలను నమ్ముతూనే ఉన్నారు. ఓ విద్యార్థి తన వద్ద ఉన్న వంద రూపాయలు ఎవరో దొంగలించారు. విద్యార్థి పసుపు బియ్యం తినని వారు దొంగలని అనడంతో విద్యార్థులందరూ పసుపు బియ్యం తిన్నారు. దీంతో విద్యార్థులకు కడుపు నొప్పి, వాంతులు కావడంతో హాస్టల్ సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. హాస్టల్ వార్డెన్ తీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తమను హాస్టల్లోకి రానివ్వకుండా ఆంక్షలు విధించారని తల్లిదండ్రులు మండిపడ్డారు. వార్డెన్ హెచ్ఎంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఓల్డ్ స్టాక్ ఏముంది మీ దగ్గర? రాగి మాల్ట్ డేట్ చూసారా? లేవు కాదు, వాళ్ళు కూడా ఓల్డ్ స్టాక్ వేస్తారు, మీరు చూసారా? దాని మీద ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. కడుపు నొప్పి అయిందా? ఇంకా వామిటింగ్ చేసినావా? ఇంకెవరికైనా నీ కడుపు నొప్పి అయిందా? ఓల్డ్ స్టాక్ ఏముంది మీ దగ్గర? రాగి మాల్ట్ డేట్ చూసారా? లేవు కాదు, వాళ్ళు కూడా ఓల్డ్ స్టాక్ వేస్తారు, మీరు చూసారా? దాని మీద ఎక్స్పైర్ డేట్ ఉంటుంది.
నేను చేసిన ఆల్రెడీ.
విజిట్ చేయడం జరిగింది. అప్పటికే పిల్లలు అంతా క్యూర్ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కొంతమంది అమ్మాయిల దగ్గర డబ్బులు పోయిందని, వాళ్ళ ఫ్రెండ్స్ డబ్బులు పోయిందని వాళ్ళు బియ్యం పసుపు కలిపారని ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది. అయితే బియ్యం పసుపు కలిపి తిన్న తర్వాత వాళ్ళకు వామిటింగ్ అయింది. ఎందుకంటే భయపడ్డారు పిల్లలు, ఏదో మూఢనమ్మకం అని వాళ్ళకు ఏదో ఏదో చేసినట్టు భయపడి వామిటింగ్ చేసుకున్నారు తప్ప ఫుడ్ పాయిజన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు. నేను అన్ని వెరిఫై చేశాము, మీ సమక్షంలోనే చేశాను అది కూడా. ఇక్కడ మాత్రం ఎక్కడ ఇప్పుడు ఉన్న పిల్లలు కూడా అంత ముగ్గురు అమ్మాయిలకు మాత్రం వామిటింగ్ అయింది, మిగతా ఇద్దరు ముగ్గురు కడుపు నొప్పి అయింది. మొత్తం పదమూడు మంది అన్నారు కానీ ఎవరు ఎవరు ఎవరికి మాత్రం సీరియస్ లేదు, అంత క్యూరే ఉంది. ఏమైనా ఉంటే కూడా మేము అబ్జర్వ్ చేసి ఇమీడియట్ వాళ్ళను వేరే హాస్పిటల్ తీసడానికి కూడా మేము చర్యలు తీసుకుంటాం.
ఎంతమంది తినిపించారు సార్? ఒక్కళ్ళ నలుగురు?
వాళ్ళు నలుగురు నలుగురు అమ్మాయిలు కలిసి తినిపించారు. ఆ కమ్యూనిటీ నేను చెప్పలేను, ఎందుకంటే మళ్ళీ చిన్నపిల్లలు వాళ్ళ వాళ్ళ ఫీలింగ్ వస్తుంది. పిల్లలందరూ మాకు ఎక్కువలే, వాళ్ళు చాలా పీవీటీసీస్ పీవీటీస్ పిల్లలు వాళ్ళు, మళ్ళీ క్లాసెస్ వస్తుంది అనే ఉద్దేశంతో పిల్లల పేరు చెప్తే బాగుండని నేను వాళ్ళ పేరు మాత్రం చెప్పలేను.
పిల్లలు సీరియస్ అయిపోయారు.
ఏమైంది మీ పిల్లగాళ్ళ?
అది ఏమో పెట్టిర్రట, పసుపు కుంకుమ యాప పుల్ల ఏమో పెట్టిర్రట, పెడితే సీరియస్.
ఎవరు పెట్టారు?
ఇంకో ఆక్టోన్ మడ ఆమె ఉన్నది ఆండ్ల చదివే పిల్ల, అది పెట్టిందట. ఆమె పైసలు పోయినాయట వంద రూపాయలు పోతే ఆమె పెట్టిందట. పెడితే మరి సార్ వాళ్ళకి చెప్పాలి కానీ పిల్లగాళ్ళకి పెడతారు. సార్ మేడంకు పోయి చెప్పాలి, మేడం మాది గిట్లా వంద రూపాయలు వెళ్ళిపోయినాయి, మరి ఓళ్ళు తీసుకున్నారు ఏమో అని మేడంకు చెప్తే మేడం ఏదో ఒకటి వాళ్ళకి ఇబ్బంది పెడుతుంది, ఏదో ఒకటి భయపెడుతుంది. అలా భయపెట్టకుండా మా అందరి పిల్లగాళ్ళకి పెట్టిందట. పిల్లలు పెడితే ఇప్పుడు పిల్లలు కక్కుడు కడుపు నొప్పి కలిగింది పిల్లలు.